వాంకిడిలో పుట్టి హైదరాబాద్లో న్యాయ విద్యను అభ్యసించి సుదీర్ఘకాలం పాటు న్యాయవాదిగా పనిచేసి మొట్టమొదటిసారిగా నైన్టీన్ ఫిఫ్టీ టూలో శాసనసభ్యుడిగా ఎన్నికై అరవై ఏడులో శాసనసభ ఎన్నికైన తర్వాత
కొంచెం వెనకకుండవా?
మంత్రిగా జాయిన్ అయి
కొంచెం వెనకకుండే.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగినటువంటి ఉద్యమంలో ముందు బాగా నిలబడి ఈ పదవి కంటే నా జాతి, నా గడ్డ ప్రాంత ప్రజల ముఖ్యమని చెప్పి భావించి తెలంగాణ ఉద్యమంలో భాగంగా పదవిని గడ్డి పూతలాగా త్యజించి ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మంత్రిగా దాదాపు ముఖ్యమంత్రి స్థాయి దాకా వచ్చి ఆ పదవి చెందకపోయినప్పటికీ కూడా నమ్మిన సిద్ధాంతం కోసమే కాకుండా చేనేత కార్మికుల హక్కుల కోసం, చేనేత కార్మికుల జీవనం కోసం, బతుకు కోసం నిత్యం కృషి చేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మళ్ళీ తెలంగాణ ఉద్యమం మొదలైన తన ఇంటిని, జలదృశ్యంలో ఉన్న తన ఇంటిని ఆఫీసు కోసం ఇచ్చి ఆ వయసులో కూడా త్యాగాల్ని మాత్రమే చాటుకున్న బిడ్డ కాదు, ఉద్యమంలో నేను కూడా చురుగ్గా పాల్గొంటా తెలంగాణ చూసే చనిపోవాలంటే పంతంతో ఆనాటి యువకుల్ని, ఉద్యమ నాయకుల్ని ఆశీర్వదించిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
కొంచెం వెనక నీ లోగో, నీ కెమెరా.
కొన్ని విషయాల్లో విభజించి నేను ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ మెడలు వంచాలని చెప్పే సంకల్పంలో భాగంగా ఎముకల కొరికే చలిలో ఢిల్లీలో టెంట్ల కింద తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా నా తెలంగాణ కావాలని చెప్పి ఆ వయసులో యువకుల్లాగా గర్జించినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఇవాళ వారు పరమపదించి దాదాపు పది సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ దశాబ్ద ఉత్సవాల సందర్భంగా ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నిజమైన నివాళి. ఆనాడు తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజానికానికి గొప్ప జీవితం ప్రసాదం జరుగుతుందని చెప్పి భావించిందో అది వాళ్ళ జరగట్లేదని చెప్పి, రెండవది చేనేత కార్మికులకి అనేక రకాల పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ ఆకలితో దుఃఖంతో మలమలలాడేటువంటి వృత్తి ఎలా
చెప్పండి.
చేనేత కార్మికులు పుట్టే కాబట్టి ఇవాళ చేనేత కార్మికులకి ఏ పథకాలు అయితే ఇప్పటిదాకా ప్రవేశపెట్టిందో ఆ పథకాలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని, ఆ చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగునింపే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ చేనేత కార్మికుల పట్ల మాకు అంతో ఇంతో కన్సర్న్ ఉన్నది. తప్పకుండా రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద రేపు రాబోయే కాలంలో గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేనేత కార్మికులకు అండగా ఉండడంలో, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడంలో మా వంతు పాత్ర పోషిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి, ఇడ్లీ సాంబారు గోబ్యాక్ ఉద్యమానికి, తెలంగాణ రైతాంగ పోరాటం, సాయుధ రైతాంగ పోరాటంలో, అదేవిధంగా అరవై తొమ్మిది ఉద్యమంలో, ఈ మలిదశ ఉద్యమంలో దాదాపు నాలుగు ఉద్యమాలని మూడు తరాలు చేసిన ఉద్యమానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇచ్చినటువంటి మహనీయుడు ఈ ఆదిలాబాద్ బిడ్డ కావడం మనందరూ కూడా గర్వకారణం అని చెప్పి మనం చేస్తూ, ఇవాళ వారి ఈ ఉత్సవాల సందర్భంగా మళ్ళీ ఆయన ఆశయానికి పునరంకితం కావాలని, చైతన్యాన్ని సంతరించుకొని ధర్మం కోసం, న్యాయం కోసం, ప్రజల మేలు కోసం జరిగేటువంటి ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తాను.